మూడు నెలల్లో బీసీ కులగణన పూర్తి చేయండి, అందుకు సంబంధించిన నివేదిక సమర్పించండి. తెలంగాణ సర్కార్కు హైకోర్టు ఆదేశం. బీసీ కులగణనకు ప్రభు బీసీ కులగణనకు ప్రభుత్వం సిద్ధం, అందుకు కసరత్తు జరుగుతున్నది. అడ్వకేట్ జనరల్ మూడు నెలల్లో బీసీ కులగణన పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. అందుకు సంబంధించిన నివేదికను సమర్పించాలని స్పష్టం చేసింది. బీసీ కులగణన చేపట్టాలంటూ రెండు వేల పంతొమ్మిదిలో దాఖలైన పిటిషన్పై ఇప్పటికే పలు దఫాలుగా విచారణ జరిపిన న్యాయస్థానం మంగళవారం సైతం మరోసారి విచారణ చేపట్టింది. బీసీ కులగణన సుప్రీంకోర్టు ఉత్తర్వులున్నాయని పిటిషనర్ పేర్కొనగా దాన్ని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందంటూ అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కోర్టుకు తెలిపారు. చెప్పినామా మనం అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు కదా, మనం ఏ దేశాన్ని కొట్టేస్తారు లేదా కాలయాపన చేస్తారు. చూడండి, పెద్ద పెద్ద పోస్టులన్నీ వాళ్ళని నింపి పెట్టిండు. ఇప్పుడు ఈ బీసీ కులగణన ఎప్పటిదాకా ఈ డిమాండ్? రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పుడు అంటే ఈ నాలుగు ఐదు ఐదు సంవత్సరాలు గడిచినాయి. ఒకవేళ ఈ ఐదు సంవత్సరాలల్లో మన బీసీలు, మన ఎస్సీలు, ఎస్టీలు తెలియకల్లా కొట్లాడి అధికారంలో ఉంటే అయిపోనా అయిపోపోనా? కులగణన అయిపోవు, ఎవరి జనం ఎంత ఉన్నారో తెలుసు, ఎవరి జనాభా ప్రకారం ఎన్ని మంత్రి పదవులు వాళ్ళకు పోవాలి వీళ్ళకు పోవాలి తెలుసు. ఐదు సంవత్సరాల సమస్య అక్కడ ఉన్నాయంటే కారణం ఎవరు? మన లీడర్లు నిర్ణయం తీసుకునే కాడ లేరని అర్థం. మన లీడర్లు వాటిని ఆదేశం చేయి, కులగణన చేసి పడేయండి అనే అధికారం మన లీడర్లకు లేదు. ఏం చేయాలి మనం? అయ్యా కులగణన చేయర్రి, కులగణన చేయర్రి, కులగణన చేయర్రి. బతిలాడ కాడ మనమున్నాం, బెదిరించే కాడ వాళ్ళు ఉన్నారు. కానీ ఓట్లు మన చేతులు ఉన్నాయి, సీట్లు వాళ్ళ చేతులు ఉన్నాయి. ఈ కనీస అవగాహన మన ప్రజలకు లేదు కాబట్టే, గ్రామ స్థాయిలో ఈ విషయాన్ని వివరించి చెప్పే లీడరు లేడు కాబట్టే మనం ఈ దౌర్భాగ్యంలో ఉన్నాం. ఇప్పుడు ఈ బీసీ కులగణన మూడు నెలల్లో అంటాను కదా, ఈ లోపు ఈ కేబినెట్ విస్తరణ అయిపోతుంది. ఈ కేబినెట్ విస్తరణలో మూడు మంత్రి పదవులు బీసీలకు రావాలి వాళ్ళ కుల జనాభా ప్రకారం, కానీ రావు. ఇక్కడ బీసీలకు సంబంధించిన రెండు బెర్తులను రెడ్డి సామాజిక వర్గం ఎత్తుకపోతాను. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, కులగణన వంద శాతం చేయవలసిందే, కాదంటలేము. కానీ కులగణన కంటే మన కులాలలో చైతన్యం రావాలి. సబ్బండ వర్గాలన్నీ కలిసి ఒక సమూహంగా నిలవాలి. ఒక సమూహంగా నిలిచి మన హక్కులను సాధించుకోవడం కాదు, అధికారాన్ని సాధించుకోవాలి. అధికారాన్ని నువ్వు సాధించుకున్నాక నీ హక్కులు నీ చేతులు ఉంటాయి, చలో రాత్తనే ఉంటావా?
గిట్ల ఉన్నది, గిట్ల గిట్ల పెన్ను పెట్టిండు కాన్షీరామ్ గారు. సమాజము గిట్లున్నది, ఓకే గిట్లున్నది సమాజము, గిట్ల చేయాలి అన్నాడు. అంటే ఇక మనము గిక్కడున్నాం, రెడ్డీలు గిక్కడున్నారు, వీళ్ళని తొక్కుతాను ఈ రెడ్డీలు. రెడ్డీలు అంటే ఒక రెడ్డీలే కాదు, బ్రాహ్మణులు, కోటళ్ళు, వెలుమోళ్ళు, వీళ్ళు తొక్కుతాను, కమ్మోళ్ళు. కనీసం దీన్ని గిట్లన్నా చేయిర్రి అన్నాడు. సమానం చేయర్రా, అందరం సమానం అవుతాము అన్నాడు. లేదా మీ శక్తిని మీరు గుర్తించి ఒక గిట్ల చేసి పడేర్రి, మీరు ఇక్కడ ఉండాలి, వాళ్ళు అక్కడ ఉండాలి. మీరు ఇక్కడ ఉండాలంటే ఏంటిది, అధికారంలో ఉండాలి, భూములు మీ చేతుల్లో ఉండాలి, అన్నీ మీ చేతుల్లో ఉండాలి. అది అర్థం కాకపోతే ఇక మనం ఏం అర్థం, మనం ఇంకేం చెప్పినా అర్థం లేదు. పోయి కాలు పట్టుకొని అరే ఎయ్యర్రా అన్నా కూడా వేయరు. కాబట్టి